Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో అమ్మ అయితే విజయవాడలో ఉంటున్నాం కదా, మేమైతే ప్రస్తుతానికి సమ్మర్ హాలిడేస్ అని వచ్చాము. ఇక ఇక్కడ అమ్మ అయితే పెసర పునుగులు అయితే వేస్తున్నారనమాట ఇంట్లోకి టిఫిన్ కింద. అయితే ఆ రోజు అస్సలకి కరెంటే లేదు. కరెంట్ ఎందుకు లేదంటే నైట్ పెద్ద వర్షం పడి పిడుగు పడిందండి. పక్కనే మాకు దగ్గరలోనే పడింది. మాకు ఏసీ కూడా కాలిపోయిందనమాట. ఆ రోజంతా అస్సలు కరెంట్ లేదు. ఇక దానివల్ల ఈ బ్యాటరీ ఫ్యాన్ ఒకటి ఉంటే దానికి ఛార్జింగ్ పెట్టుకుని అదైతే యూస్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంట్లో పసిపిల్ల ఉంది కదా, దానివల్ల ఇక బ్యాటరీ ఫ్యాన్ మళ్ళీ యూస్ చేయాల్సి వచ్చింది. చాలా బాగా యూస్ అయిందనమాట బ్యాటరీ ఫ్యాన్ ఉండడం వల్ల. పసిపిల్లలు మనం అంటే అర్థం చేసుకొని షూ బుషు అని తిరుగుతాము, కానీ పసిపిల్లలు అలా కాదు కదా. పిల్లలకి మాత్రం అర్థం కాదు. మనం ఇరవై నాలుగు గంటలు ఇసురుతూ ఉండలేం కాబట్టి ఆ బ్యాటరీ ఫ్యాన్ అయితే మంచిగా యూజ్ అయిందనమాట. చూసారు కదా, మా మా బుడ్డి తల్లి ఏడవకుండానే ఉంది ఆ ఫ్యాన్ ఉండడం వల్ల, చెమటలు పట్టలేదనమాట, హాయిగా గడిచిపోయింది. ఇక అక్కడైతే అమ్మ పెసర పునుగులు వేశారు. ఇక కరెంట్ లేదని చెప్పాను కదా, ఈ పెసర పునుగులకి పిండేమో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే రుబ్బుకొని తీసుకొచ్చారనమాట. మా అత్తవారి ఇంట్లో ఉంది కానీ కరెంటు అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు. ఇక పెసర పునుగులకి పిండి కూడా అక్కడే రుబ్బుకొని తీసుకొచ్చాను. ఇక చట్నీ చేసుకోవడానికి మళ్ళీ ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఇంట్లో ఉన్న టమాటా చట్నీ వేసుకొని తిన్నామన్నమాట. ఆ టమాటా పచ్చడి మన అమ్మమ్మ పట్టి తీసుకొచ్చారు. మొక్కల టమాటా పచ్చడి ఉంటుంది కదా, చెట్టుకు కాసినవి ఉంటే అవి తీసుకొని వచ్చారనమాట. పచ్చడి చేసుకొని చాలా బాగుంది టేస్ట్ అయితే, పెసర పునుగులు అలా పచ్చడి. అయితే ఇక్కడ మా బాబుకి ఒంట్లో బాగా లేదని చెప్పి గవర్నమెంట్ మందులు తీసుకొచ్చానని అయితే చెప్పాను కదా. ఇక ఆ టానిక్లే వేస్తున్నాను. టూ డేస్లో మంచి రిజల్ట్ వచ్చిందనమాట మా బాబుకి. మంచిగా ఆకలి వేయటము, మోషన్స్ రాకుండా ఆగిపోవడము, కడుపు నొప్పి తగ్గిపోవడము, బాబు కూడా మంచి యాక్టివ్గా ఉన్నాడనమాట. చాలా బాగా యూజ్ అయింది మందులైతే. ఇక అందుకనే క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఈ మందులు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పటికైతే పూర్తిగా రికవర్ అయిపోయాడు, చక్కగా తింటున్నాడు. అసలు చిన్నప్పుడు మందులంటే వేసుకునేవాడు కాదు, చాలా ఇబ్బంది పెట్టేవాడు. అటు పరిగెట్టను ఇటు పరిగెట్టను చేసేవాడు అనమాట. ఇదివరకు అసలు చాలా ఇబ్బంది అయిపోయేది మా బాబుకి ఏమన్నా అయిందంటే అమ్మో ఇప్పుడు ఈ మందులు ఎలా వేయాలని చెప్పేసి తలకాయ పట్టుకునేదాన్ని. ఇప్పుడు అలా ఏం లేదు, మంచిగా దాని దానివల్ల యూజ్ ఏంటి, నీకు ఎలా ఉంది ఒంట్లో అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే, పలానా తగ్గిద్దమ్మా, నీకు ఈ ప్రాబ్లం ఉంది కదా తగ్గిపోతుంది ఇది వేసుకుంటే అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట ఫస్ట్గానే. ఇక చేయడం వల్ల వాడు తప్పదన్నట్టుగా వేసుకుంటాడు మంచిగా. ఇక అక్క ఇక్కడ అమ్మ అయితే మటన్ అలాగే ములక్కాయ మామిడికాయ వేసి చేస్తున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మటన్లో మామిడికాయ ములక్కాయ, ఇది ఎలాగో మామిడికాయ సీజనే కాబట్టి పచ్చి మామిడికాయ వేసి అమ్మ అయితే ఇక్కడ మటన్ కర్రీ చేస్తున్నారు. ఇక ఇక్కడ అమ్మ ఎలా చేస్తారంటే ప్లేట్ మీద మనం మనం నార్మల్గా మూత పెట్టి అయితే చేస్తాం కదా, ఇక్కడ అమ్మ అయితే ప్లేట్లో కొంచెం వాటర్ వేసి ఆ ఆవిరితో ఉడికిస్తారనమాట. అలా వాటర్ పైన వేయడం వల్ల కింద వాటర్ ఆవిరి వస్తుంది కదా ప్లేట్కి, ఆ డ్రాప్స్ డ్రాప్స్ దానిలో పడితే మంచిగా మంచిగా సాఫ్ట్ అవుతుందన్నమాట. ఈ నాన్ వెజ్ మాత్రమే కాదు, ఆకుకూరలు కూరగాయలు కూడా మంచిగా అలాగే ప్లేట్ మీద వాటర్ పెట్టేసి ఆవిరి దిగేటట్టు కర్రీ ఉడికించుకుంటే చాలా బాగా ఉడుకుతుంది. నేను అదొకటి గమనించాను అనమాట, మంచిగా కుక్ అవ్వడము. ఇక్కడైతే ఇక మటన్ కర్రీ అయిపోయింది. ఇక్కడ నేనైతే లంచ్ చేసేస్తున్నాను. మధ్యాహ్నం త్రీ అయిందనమాట. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే నెక్స్ట్ డే మా అక్కది పురిటి స్నానం అనమాట. పురిటి స్నానం కోసం అని చెప్పేసి కొంచెము చేయ చేసుకోవాల్సినవి సరుకులు అవన్నీ రాసుకుంటూ కూర్చున్నాను. ఈ మా నాన్న అయితే సరుకులు కూడా తీసుకొచ్చారు పురిటి స్నానం కోసం. ఏమేమి రాసాము వంటకు సంబంధించినవి అవి కూడా చూపిస్తాను. ఇక ఇక్కడైతే లంచ్ అదంతా తినేసి మా అక్క అయితే ఐబ్రోస్ చేయమని అడిగింది. ఇక తనకి చేశానమాట. పెద్ద అక్క ఎందుకనో చేయించుకోలేదు, చాలా రోజులైంది కదా నాకు ఎక్కువ నొప్పి వస్తుంది అని చెప్పేసి అంది. అందుకని ఇక చిన్న అక్కకి మాత్రమే చేశాను. ఎప్పుడు చేసినా సరే వీళ్ళిద్దరికి నేనే చేస్తాను, ఇక నాకు కూడా నేనే చేసుకుంటాను. చూపించాను కదా లాస్ట్ వీడియోలో సెల్ఫ్ థ్రెడ్డింగ్ నేనే చేసుకుంటానని కూడా చెప్పాను కదా, చూపించాను కదా. ఇక ఇక్కడైతే మా అక్కకైతే చేస్తున్నాను. తను కూడా చేయించుకొని చాలా రోజులే అయ్యింది, అందుకని చాలా టైం పట్టేసింది షేప్ రావడం కోసం. వెంటనే వెంట వెంటనే తీసుకుంటే షేప్ ఈజీగా వస్తుంది, అలా లేటుగా తీసుకుంటే చాలా కష్టం అవుతుంది అనమాట షేప్ తీసుకురావడము. అసలు ఆ రోజు ఆ రోజు కరెంటే లేదు, అసలు చాలా చెమటలు కారుకుంటూ చేసుకున్నాము. చాలా ఇబ్బంది అయింది. మిట్ట మధ్యాహ్నం ట్రాన్స్ఫారం పేలిందంట, అందుకని అసలు కరెంటు చాలాసేపు ఇవ్వలేదు. ఇక అందుకని చెప్పేసి బయట కూర్చొని చేసుకుంటున్నాము, లైట్ కూడా లేదు. ఇక ఇక్కడైతే సరుకులు చూపిస్తానని చెప్పాను కదా, ఇక వంట సామాన్లు అవన్నీ తీసుకొచ్చారనమాట. అప్పుడే నాన్న తీసుకొచ్చి ఇక అంటే లిస్ట్లో రాసుకుంటాం కదా, ఏమేమి రాసుకున్నాను ఏంటి అని చెప్పేసి మొత్తం చూసుకొని చదువుకొని అన్నీ వచ్చాయా రాలేదా అని చెప్పేసి అన్నిటినీ దగ్గర పెట్టుకుంటున్నాము. వలుచుకోవాల్సినవి గీరుకోవాల్సినవి అన్నీ నైటే చేసేసుకున్నాము. ఇక ఇంట్లో కూడా ఉంటాయిలే అని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకొచ్చుకున్నారనమాట. ఎక్కువ ఎక్కువగానే రాసుకున్నారు, అంటే కేవలం భోజనాలు కానీ మాత్రమే కాదు ఇంట్లో కూడా ఉంటాయిలే అని చెప్పేసి ఎక్కువగా తీసుకున్నాము ఇక అన్నీ కూడాను. ఇక టిఫిన్లోకి ఉదయాన్నే ఉప్మా వేసుకుంటారు కదా ఎప్పుడు భోజనాలైనా సరే, ఇక ఉప్మా వేసుకుందామని చెప్పి ఉప్మా రవ్వ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే టిఫిన్ అంటేనే ఉప్మాలు చేస్తారనమాట. ఏదో కొంచెం ఎంత చేయాలన్నా ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నారు కాబట్టి ఉప్మానే ప్రిఫర్ చేస్తారు. అయితే ఇక్కడ నెక్స్ట్ డే పురిటి స్నానం కదా, ఆ రోజు కరెంటు కూడా లేదు, వాటర్ కూడా లేవు. ఇక నైట్ పంప్ వస్తుంది కదా, ఇక అందుకని చెప్పేసి నైటే ఇల్లు అయితే కడిగేసాము శుభ్రంగా. మా అక్క వాళ్ళు మేము కలిసేసి ఇక ముగ్గురం చక్కగా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసాము. ఎందుకంటే పురిటి స్నానానికి ఇల్లు అయితే డెఫినెట్లీ కడుక్కోవాలి కాబట్టి కడుక్కొని ఇక పిల్లలకి స్నానం చేయించేసేసి ఇక మేము కూడా స్నానం చేసేసాను. అప్పటికే స్నానం చేసేసి స్నానం చేసిన తర్వాత ఈ క్లిప్ అయితే మీతో చూపిస్తున్నాను.
చాలా నడుము నొప్పి అయితే వచ్చేసింది అనమాట. అంతసేపు అయ్యింది పని చేసేపాటికి, అస్సలు రెస్టే లేదు. వచ్చిన కాడి నుంచి రెస్ట్ ఉండట్లేదు. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇక్కడే, అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే కాబట్టి అటు ఇటు తిరిగేపాటికి నా పని అయితే అయిపోతుంది. ఇక్కడైతే అయిపోయిందండి. ఇంతటితో vlog అయితే ఎండ్ చేస్తున్నాను. ఇక ఇంతకు మించి నా వల్ల అయితే కాదు. ఓకేనా, మరి ఉంటాను, బాయ్.